తాజాగా కర్నూలు పర్యటనకు వచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ గారి పర్యటనలో భద్రతా లోపం చివరికి పోలీసులు విచారణ చేసే వరకు వెళ్ళింది. కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా ఆరా తీసేంత వరకు పరిస్థితి వెళ్ళింది. మరి అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండే ప్రధాని పర్యటనలో అనుమతి లేని వ్యక్తులు, ఇంకా ఒక వ్యక్తి బదులు మరొక వ్యక్తి వచ్చి ఏ విధంగా ఆ పర్యటనలో పాల్గొన్నారు, ప్రధాని గారికి వీడ్కోలు పలికారు, ఎక్కడ ఏ పోలీసులు ఎవరితో కుమ్మక్కయ్యారు, ఇవన్నీ కూడా కేంద్ర ఇంటెలిజెన్స్ ఆరాధిస్తూ ఉందట. మన రాష్ట్ర పోలీసులు కూడా విచారణ చేస్తూ ఉన్నారట. ప్రధాని నరేంద్ర మోదీ నంద్యాల జిల్లా శ్రీశైలం పర్యటనలో ఆహ్వానితులు కాని ఇద్దరు వ్యక్తులు ప్రధాని భద్రతా వలయంలోకి ప్రవేశించారట. ప్రధానికి ఆహ్వానం, వీడ్కోలు పలికే సందర్భాల్లో ఎంపిక చేసిన వ్యక్తులకు VIP పాసులు జారీ చేస్తారు. అయితే సున్నిపెంటలోని హెలిప్యాడ్ వద్ద ప్రధానికి వీడ్కోలు పలికే వ్యక్తుల జాబితాలో ఇద్దరు బీజేపీ నాయకుల స్థానంలో మరో ఇద్దరు వచ్చి చేరారట. ఆత్మకూరుకు చెందిన బీజేపీ సీనియర్ నాయకులు మల్లెల కృష్ణారెడ్డి, విశ్వరూపాచారి, రాష్ట్ర మైనారిటీ విభాగం ఇన్ఛార్జ్ షబానా మరొకరికి ప్రధానమంత్రి శ్రీశైలం పర్యటనలో పాల్గొనేందుకు ఆహ్వానాలు వెళ్ళాయట. వీరందరినీ శ్రీశైలం వచ్చి సిద్ధంగా ఉండాలని అప్పుడు సూచించారు. అయితే ప్రధాని పర్యటన ముందు రోజు రాత్రి ఆత్మకూరు నుంచి శ్రీశైలం వెళ్ళిన బీజేపీ నాయకులలో ముగ్గురికి మాత్రమే జిల్లా అధ్యక్షుడు పాసులు పంపించి వారు సున్నిపెంటలో ప్రధాని తిరుగు ప్రయాణమైనప్పుడు హెలీప్యాడ్ వద్ద ఉండాల్సిందిగా కోరారు. అయితే బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మాజీ సభ్యుడైన విశ్వరూపాచారికి మాత్రం పాస్ పంపలేదట. ఆయనకు మరుసటి రోజు ఇస్తామని చెప్పారట. మరుసటి రోజు ఉదయం విశ్వరూపాచారికి VIP pass లేకుండా గ్యాలరీ పాస్ మాత్రమే పంపారు. ప్రధానికి వీడ్కోలు తెలిపే చోట హెలీప్యాడ్ వద్ద విశ్వరూపాచారి స్థానంలో శ్రీశైలానికి చెందిన బీజేపీ స్థానిక నేత చెక్కుడు చెట్టు వెంకటేశ్వర్లు ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపోయారట. అదేవిధంగా జిల్లాకు చెందిన మరో సీనియర్ నాయకుడు తూము శివారెడ్డి స్థానంలో బీజేపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు డ్రైవర్ బాబు కనిపించాడట. ఇలా ఎంతమంది మరొకరి పేరుతో వీఐపీల కోటాలో ప్రధాని భద్రతా వలయంలోకి చేరారన్న అనుమానం కలుగుతుందట. ప్రధానికి వీడ్కోలు తెలిపేందుకు ఎంపికైన నాయకుల జాబితాలో తూము శివారెడ్డి సంఖ్య 10 అయితే విశ్వరూపాచారి సంఖ్య 12అట. జాబితాలో పేర్లైతే సక్రమంగా ఉన్నాయి, కానీ పాసులు మాత్రం వేరే వాళ్ళు తీసుకుని వాళ్ళ బదులు వీళ్ళు వచ్చారట. పాసులను మార్చేందుకు ఆధార్ను కూడా ట్యాంపరింగ్ చేసి ఫోటోలు మార్చి ఉంటారని అనుమానం కలుగుతుందట. దీనిపైన చాలా సీరియస్గా ఉన్నారట అధికారులు, విచారణ చేస్తూ ఉన్నారట. సో ఎందుకంటే ప్రధాని భద్రతా పర్యటనలో ఒకరి బదులు మరొకరు వచ్చేసారు. ఎవరుండాలో పేపర్లు మాత్రం కరెక్ట్గా ఉన్నాయట, కానీ ఆ ప్లేస్లో మాత్రం వేరే వాళ్ళు ఉన్నారట. నిజంగా దారుణమైన భద్రతా వైఫల్యం కాదు.